Welcome to New TV Telugu. Agrigold భూముల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ కుమారుడు రాజీవ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేసి అధిక ధరలకు విక్రయించినట్టు జోగి రమేష్ పై ఆరోపణలు బాగా వినిపిస్తున్న తరుణంలో మంగళవారం తెల్లవారుజామున ఆయన నివాసంలో సోదాలు చేశారు ఏసీబీ అధికారులు. వాస్తవానికి ఏమైనా భూములు కానీ ఆస్తులు కానీ పోలీసుల ఆధీనంలో ఉంటే వాటిని క్రయ విక్రయాలు జరపకూడదు. అయితే అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ భూములను తన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ప్రధాన ఆరోపణ. అంబాపురం సర్వే నెంబర్ 69-2లో అగ్రిగోల్డ్ సంస్థకు ప్లాట్ల రూపంలో 2300 గజాల స్థలం ఉంది. మంత్రిగా ఉన్న సందర్భంలో ఆ స్థలాన్ని రిజర్వే పేరుతో అక్రమంగా జోగి రమేష్ కుటుంబ సభ్యులకు చెందే విధంగా చేశారని, దీనివల్ల 5 కోట్ల రూపాయల విలువ గల స్థలం చేజిక్కించుకుంటున్నారని, అంతేకాదు ఆ స్థలాన్ని వేరే వారికి కూడా అమ్మినట్లు విచారణలో తేలింది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినప్పటికీ వ్యవహారం పెద్దగా బయటకు రాలేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక దీనిపై ఫోకస్ పెట్టారు. ఇబ్రహీంపట్నం ఆయన నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు జరిపి కొన్ని కీలక డాక్యుమెంట్లను స్వాధీనపరుచుకొని ఈ కేసులో A1గా ఉన్న మాజీ మంత్రి కుమారుడు జోగి రాజీవ్ను అరెస్ట్ చేశారు. ఈ కేసులో జోగి రమేష్ కుటుంబ సభ్యులు మరికొంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది.